ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. సో ఈరోజు మనం శ్రీకృష్ణ లీలామాధురి అనే ఈ సిరీస్లో నాలుగవ రోజు పూతన ఉద్ధారం అనే టాపిక్ మీద మనము చర్చించుకుంటాము. రైట్. నిన్న మనం చూసాం ఏ విధంగా వసుదేవుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి గోకులంలో యశోదామాత పక్కన పెట్టి ఆ యశోదామాతకి పుట్టిన ఆడపిల్లని తీసుకొస్తారు. సో గోకులం అంటాం. గోకులం అంటే యాక్చువల్గా శ్రీకృష్ణ భగవానుడు శాశ్వతంగా నివసించే ప్రదేశం అది. సో ఆధ్యాత్మిక ప్రపంచంలో గోలోక బృందావనం అంటాము. సో ఆ గోలోకమే భౌతిక ప్రపంచంలో గోకులంగా వస్తుంది. కాబట్టి ఈ గోకులము, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు బృందావనం అంటాము. బృందావనం ఎక్కడుంది అంటే ఏం చెప్తాము? బృందావనం ఉత్తరప్రదేశ్లో ఉంది అని చెప్పుకుంటాము. సో బృందావన్ ఉత్తరప్రదేశ్లో ఉంది, అది వాస్తవమే. కానీ బృందావన్ ఉత్తరప్రదేశ్కి చెందింది కాదు. బృందావనం అనేది యాక్చువల్గా అది ఆధ్యాత్మిక ప్రపంచమే, అదే ఆధ్యాత్మిక ధామమే. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో అమెరికన్ కన్సులేట్ ఉంటుంది. సో అది ఉండేది భారతదేశంలోనే, కానీ అమెరికన్ కన్సులేట్ ఆ నియమాలు భారతదేశ నియమాలు దానికి వర్తించవు. రైట్. అమెరికా నియమాలే వర్తిస్తాయి. అండ్ అక్కడ అక్కడ మొత్తము అమెరికా ఆధీనంలోనే నడుస్తుంది. సో అదేవిధంగా భగవంతు యొక్క పుణ్యక్షేత్రాలు, భగవంతు యొక్క ధామాలు అనేవి ఈ భౌతిక ప్రపంచంలో ఉండొచ్చు, కానీ భౌతిక ప్రపంచం యొక్క నియమాలు దానికి వర్తించవు అన్నమాట. సో ఈ గోకులంలో శ్రీకృష్ణ భగవానుడు యశోదామాత నంద మహారాజ్కి జన్మించాడని చెప్పి అందరూ అక్కడ సంబరపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా నందబాబా మరియు యశోదామాతకి సంతానం కలగదు కాబట్టి చివరికి వారికి ఒక మగబిడ్డ జన్మించాడని చెప్పి అందరూ ఉత్సవాలు జరుపుకుంటారు. నంద మహారాజ్ ఆనందానికైతే అవధులు ఉండవు. అందుకని జన్మాష్టమి మరుసటి రోజుని నందోత్సవం అని చెప్పి ఈ రోజు కూడా మనం బృందావనంలో వెళ్తే జన్మాష్టమి కన్నా కూడా ఎక్కువగా ఆడంబరంగా ఆ మరుసటి రోజు నందోత్సవాన్ని జరుపుకుంటారనమాట. ఎందుకంటే ఆ రోజు నంద మహారాజ్ యాక్చువల్గా అతను రాజు, ఆ గోకులానికి మొత్తము అదంతా వైశ్య కమ్యూనిటీ అనమాట, రైట్, గోచారం చేసేవాళ్ళు, రైట్. సో నంద మహారాజ్ రెండు లక్షల ఆవులని అతను బ్రాహ్మణులకి దానం చేస్తాడు ఆ రోజు. ఎందుకంటే అది ఆచారం, మా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో సంతానం కలిగితే బ్రాహ్మణులకి వైష్ణ వైష్ణవులకి దానం అనేది చేస్తారనమాట. ఎందుకు చేస్తారు? ఎందుకంటే యాక్చువల్గా ఒక పిల్లవాడు పుట్టినప్పుడు అతనికి ఒక తల్లిదండ్రులుగా మనం ఇచ్చిన నిజమైన విలువ ఆశీస్సులు, గొప్ప వ్యక్తుల ఆశీస్సులు అనమాట. That's the real wealth. కాబట్టి వారి పుట్టినరోజు నాడు, జన్మదినం నాడు వాళ్ళ పేరున వారు దానం చేస్త దాన ధర్మాలు చేస్తారనమాట. వసుదేవుడు కూడా కారాగారంలో శ్రీకృష్ణ భగవానుడు అవతరించినప్పుడు అతను కూడా దానం చేస్తాడు. ఎలా చేస్తాడు? మరి జైల్లో ఉన్నాడు కదా అతను వసుదేవుడు, తన మనస్సులో చేస్తాడనమాట. He offers lakhs of cows in charity. లక్షల కొద్ది గోవులని అతను దానం చేస్తాడు, మనస్సులో దానం చేస్తాడు. తర్వాత వసుదేవుడు జైల్లోంచి బయటపడిన తర్వాత అతని మనసులో ఏమైతే అనుకుంటాడో అది వాస్తవంగా చేస్తారు కూడా. సో ఇక్కడ నందమహారాజ్ రెండు లక్షల గోవుల్ని దానం చేస్తారు. తర్వాత ఎంతో అంగరంగ వైభవంగా మొత్తము అక్కడ గోకులం మొత్తము పెద్ద ఉత్సవం జరుపుకుంటుంది. తర్వాత రెండు రోజుల తర్వాత నందమహారాజ్ తన యొక్క వాళ్ళ వర్తక సమాజం కాబట్టి వాళ్ళు రాజు మథుర కంసుడికి వారు కప్పం చెల్లించాలన్నమాట. కాబట్టి నందుడు మొత్తము ఆ యొక్క గోకులంలో కప్పం మొత్తాన్ని తీసుకొని మథురకు బయలుదేరుతారు. మథురకు బయలుదేరిన తర్వాత అక్కడ కృష్ణుణ్ణి తన కుటుంబాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి బయలుదేరుతారు. మథురకు వచ్చి కప్పం చెల్లిస్తాడు. తర్వాత వసుదేవుడు తెలుస్తుంది ఈ విధంగా నందమహారాజు అక్కడికి వచ్చారు అని చెప్పి. సో వసుదేవుడికి సీక్రెట్గా వచ్చి నందమహారాజు కలుస్తారు. ఎందుకు రహస్యం కలుస్తారంటే కంసుడికి సందేహం రాకూడదు. అలా కలిశారని తెలిస్తే తన యొక్క సంతానం కృష్ణుడు తన ఇంట్లో నందమహారాజు ఇంట్లో ఉన్నారనే విషయం తెలిసిపోతుంది కదా, రైట్. సో నంద యశో వసుదేవుడు వచ్చి నందుడు కలుస్తాడు. నందుడికి తెలియదు కృష్ణుడు వసుదేవుడి బిడ్డ అని చెప్పి, అని వసుదేవుడు చెప్పడు కూడా. ఎందుకంటే అండ్ వసుదేవుడు చాలా ఆనందంగా ఉంటాడు. సరే నేను ఆనందపడలే, శ్రీకృష్ణుడి యొక్క దివ్యలీలలు చూసే అదృష్టం నాకు కలగలేదు, కానీ ఇతనికి కలిగింది, ఇతను నాకన్నా అదృష్టవంతుడు అని చెప్పి ఆనందించాడే తప్ప కొంచెం కూడా అసూయ ఈర్ష్య లేదు, కష్టం నాకు ఫలితం ఇతనికా అని చెప్పి. ఎందుకంటే మనం చెప్పినట్టుగా ప్రేమ అన్నాక ఏంటంటే అది మన ఆనందం కన్నా కూడా మనం ప్రేమించిన వారి ఆనందాన్నే కోరుకుంటుంది అది. కాబట్టి కృష్ణుడి యొక్క సంరక్షణ వసుదేవుడికి ముఖ్యం, తన ఆనందం కన్నా కూడా, రైట్. కానీ ఆ బలరాముడు కూడా రోహిణి గర్భంలో ఉంటాడు, అండ్ రోహిణి నందమహారాజు దగ్గర ఉంటుంది. కాబట్టి బలరాముడు వసుదేవుడి సంతానమని నందుడికి తెలుసు, కానీ కృష్ణుడు వసుదేవుడి సంతానమని నందుడికి తెలియదు. సో వసుదేవుడు మామూలుగా అడుగుతారు, మీకు మీకు అబ్బాయి పుట్టాడంటే కదా ఎలా ఉన్నారు అంటే నందుడు చెప్తాడు చాలా బాగున్నాడు అని చెప్పి. సో వసుదేవుడు ఎంతో ఆనందిస్తాడు. తర్వాత వసుదేవుడు చెప్తాడనమాట, మీరు అర్జెంటుగా మీరు తిరిగి వృందా వృందావనానికి వెళ్ళండి, గోకులానికి వెళ్ళండి, ఎందుకంటే ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు అని చెప్పి. ఎందుకంటే వసుదేవుడికి తెలుసు కంసుడు ఖాళీగా కూర్చోడు, ఖచ్చితంగా ఏదో ఒక పన్నాగా పండుతాడు అని చెప్పి. సో నందుడికి అర్థం కాదు ఎందుకు వసుదేవుడు ఇలా చెప్తున్నాడు అని చెప్పి. కానీ వసుదేవుడి మాటను అంగీకరించి వెంటనే అతను తిరిగి గోకులానికి పయనమవుతాడు. ఈ మధ్యలో ఏమవుతుందంటే మనం నిన్న చెప్పినట్టుగా పూతన, కంసేన ప్రతిహాఘోర పూతన బాలఘాతిని అని చెప్పి వస్తుంది భాగవతంలో. పూతన బాలఘాతిని. సో ఈ పూతన అనే రాక్షసి, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ రాక్షసులు అనేవాళ్ళు టిపికల్గా ఎలా బతుకుతారు, మనుషుల యొక్క రక్తాన్ని పీల్చి బతుకుతారనమాట. మనుషుల యొక్క రక్తాన్ని మాంసాన్ని తిని బతుకుతారు. కానీ ఈ పూతన అనేది అన్నిటి అంతకన్నా ఘోరము. కంసేన ప్రతిహా ఘోర అని చెప్పి అంతకన్నా ఘోరం. ఎందుకంటే ఈ చిన్న పిల్లల యొక్క మాంసాన్ని రక్తాన్ని తిని బతుకుతుంది. సో అందుకని కంస అందుకని పూతన్ని పిలిపించి పూతనికి ఆ బాధ్యత అప్పచెప్తాడు. ఏమని, మొత్తం మథుర అనేది it's capital, చాలా నగరాలు ఉంటాయి, మొత్తం ఎక్కడైనా సరే గత పది రోజుల్లో పుట్టిన పిల్లల్ని మీరు ఎత్తుకుపోయి నన్ను చంపేయండి అని చెప్పి కంసుడు ఆ పూతనికి ఆదేశం ఇస్తాడు. పూతనకు కూడా కావాల్సింది అదే. సో వెంటనే పూతన <clears throat> బయలుదేరుతుంది, ఆకాశ మార్గాన తిరుగుతుందన్నమాట. అండ్ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆ దివ్య శక్తి వలన పూతన డైరెక్ట్గా ఫస్ట్ ఎక్కడికి వస్తుంది, గోకులానికే వస్తుంది. అండ్ తన కళ్ళు ఫస్ట్ ఎక్కడ పడతాయి, శ్రీకృష్ణ భగవానుడు ఉన్న నందమహా నందభవన్ మీదే పడతాయి పూతన కళ్ళు. సో అక్కడేమవుతుందంటే మొత్తము గోకులంలో ఉన్న స్త్రీలు, గోపికా స్త్రీలు మొత్తం కూడా నందబాబా ఇంట్లోనే ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుడి యొక్క సౌందర్యాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడికి అప్పుడు ఐదు రోజులు, ఓన్లీ ఫైవ్ డేస్, ఐదు రోజుల పిల్లవాడు అనమాట. సో పూతన తన యొక్క కళ్ళు కంటి చూపు కృష్ణుడి మీద పడుతుంది. వెంటనే పూతన ఏ విధంగా వస్తుంది, తన యొక్క రూపుని ఆ రూపాన్ని పరివర్తన చేసుకుని వస్తుందన్నమాట. స్వయంగా లక్ష్మీదేవిలాగా పరివర్తన చెందుతుంది పూతన.
చేతిలో ఒక తామర పువ్వు పట్టుకొని నడుస్తూ వస్తుంటే అక్కడ గోకులంలో ప్రతి స్త్రీ కూడా ఆశ్చర్యపోతారు, అరే స్వయంగా దేవత స్త్రీ ఇలా ఉన్నారు, స్వయంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తున్నట్టు ఉంది అని చెప్పి. అప్పుడు పూతన అక్కడ ఎవరుంటారు, రోహిణి ఉంటుంది, యశోదామాత ఉంటుంది. సో వారికి పూతన పరిచయం చేసుకుంటుంది, నేను దేవతా స్త్రీని అని చెప్పుకుంటుంది అనమాట. నేను దేవతా స్త్రీని, నా యొక్క పాలు ఈ కృష్ణుడికి ఇస్తే కృష్ణుడు ఎంతో శక్తివంతుడు అవుతాడని చెప్పి. వెంటనే ఎటువంటి సంకోచం లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా వారు కృష్ణుడిని పూతన చేతిలో పెట్టేస్తారనమాట. ఇక్కడ మనం అడగొచ్చు, ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే భగవంతుడు భగవంతుడు ఆ ఉండే ప్రదేశంలో రాక్షసులకి స్థానం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి. వాస్తవం అది. యాక్చువల్గా they don't have any access. అంతెందుకు సుఖదేవ్ గోస్వామి ఇదే లీల చెప్తున్నప్పుడు పూతన ఏ విధంగా కృష్ణుడి యొక్క గ్రహానికి నంద నందమహారాజ్ గ్రహానికి వచ్చింది అని చెప్తున్నప్పుడు పరీక్షితుడు చాలా ఆందోళన పడతాడు, కృష్ణుడికి ఏమైంది, కృష్ణుడికి ఏమైంది అని చెప్పి. కమో నేను శ్రీకృష్ణుడికి ఏమవుతుంది? కృష్ణుడే పరీక్షితుని కాపాడుతాడు తర్వాత. అంటే కృష్ణుడు ఖచ్చితంగా ఏం అవ్వకూడదు, కానీ పరీక్షితుడు ఆ లీలలో ఎంత అబ్జార్బ్ అయిపోయాడంటే కృష్ణుడికి ఏమైపోతుందని భయపడతాడనమాట. అప్పుడు సుఖదేవ్ గోస్వామి చెప్తారు, ఏమంటారంటే రాజా భగవంతుని యొక్క గుణ రూప లీల, భగవంతుని యొక్క కీర్తన, భగవంతుని యొక్క కథ ఎక్కడైతే నడుస్తుందో అక్కడ కూడా ఎటువంటి అపాయము హాని జరగదు. అందుకే నేను కూడా చెప్తూ ఉంటాను, నా దగ్గరికి ఎవరు ఏ సమస్యతో వచ్చినా సరే ఒకటే చెప్తాను అనమాట, భగవంతుని యొక్క నామము బాక్స్ ఉంటుందన్నమాట, హరే కృష్ణ మంత్రం బాక్స్ మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ తర్వాత అన్ని దోషాలు అన్ని అపాయాలు తొలగిపోతాయని చెప్పి నేను గత ఇరవై ఏళ్ళుగా నేను అందరికీ ఇదే రికమెండ్ చేస్తున్నాను, ఫలితం ఉంది. సో భగవంతుని యొక్క నామము కీర్తన ఎక్కడైతే నడుస్తుందో, కథ ఎక్కడ నడుస్తుందో అక్కడ ఎటువంటి అపకారం జరగదు. అలాంటిది అటువంటి భగవంతుడే ఒక ప్రదేశంలో ఉంటే అక్కడ ఎటువంటి అపకారం ఎలా జరుగుతుంది? సో సుఖదేవ్ గోస్వామి చెప్తారు, రాజా ఏం ఆందోళన చెందొద్దు, అక్కడ ఉన్నది కృష్ణుడు, అతనికి ఏమి కాదు అని చెప్పి. సో అప్పుడు సో ఎనీహౌ స్టోరీలో అగైన్ పూతన వస్తుంది, కృష్ణుణ్ణి తన ఒడిలో తీసుకుంటుందన్నమాట. అండ్ కృష్ణుడు పూతను చూడగానే వెంటనే కళ్ళు మూస్తారు, ఇమ్మీడియట్లీ క్లోజెస్ his eyes. ఎందుకు మూస్తారయ్యా అంటే చూడండి, శ్రీకృష్ణుడు ఈ లోకంలో రావడానికి one of the main purpose, ముఖ్య ఉద్దేశం ఏమిటి? దుష్ట శిక్షణ, సారీ దుష్టుల్ని దండించడం. అండ్ ఇన్ జనరల్గా ఎవరు కూడా స్త్రీలను దండించరు, రైట్. కానీ కృష్ణుడు తన ముందు అవతారం రామావతారంలో కూడా రాముడు ఎంతో రాక్షసుని చంపాడు, కానీ ఫస్ట్ ఎవరిని చంపారు? తాటకి, ఒక స్త్రీ. అండ్ ఎక్కడ కృష్ణుడు అనుకుంటారనమాట, మొట్టమొదటిగా నా అగైన్ నా డెబ్యూ మళ్ళీ ఎవరితో అవుతుంది? ఒక స్త్రీతో అవుతుంది అని చెప్పి. సో భగవంతుడు ఇష్టపడ్డానమాట. సో పూతన ఏ విధంగా వస్తుందంటే ఫస్ట్ కృష్ణుడికి తన యొక్క స్తనాల మీద విషం, కాలకూట విషం రాసుకొని వస్తుంది. సో పాలిస్తానట్టుగానే నటించి కృష్ణుడు ఆ విషాన్ని తాగిన వెంటనే చచ్చిపోతాడు. తర్వాత కృష్ణుడిని పట్టుకొని పారిపోతారనే ఉద్దేశంతో పూతన వస్తుందన్నమాట. అండ్ కృష్ణుడు కళ్ళు మూయడానికి ఇంకో కారణం ఉంది. ఏంటంటే చూస్తానమాట, ఎంత నీచమైన స్త్రీ, ఎన్ని వందల వేల లక్షల మంది పిల్లల్ని చంపింది, అండ్ నన్ను చంపడానికి నన్ను చంపడానికి ఇప్పుడు మామూలుగా చంపడం ఒక ఎత్తు, ఒక తల్లి వేషంలో రావాల్సిన అవసరం లేదు అక్కడ. తల్లి అనేది ఎంతో గొప్ప స్థానం ఈ లోకంలో, భగవంతుని తర్వాత అంత గొప్ప స్థానం తల్లి. తల్లి వేషంలో వచ్చింది. పాలు ఇవ్వడం అనేది కూడా ఎంతో గొప్ప కార్యము. సో ఆ యాక్ట్తో నన్ను చంపాలని ప్రయత్నిస్తుంది, ఎంత హీనమైన స్త్రీ, కానీ ఈవిడలో ఏదైనా మంచి గుణం ఉందా అని చెప్పి భగవంతుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచిస్తారనమాట. సో అప్పుడు భగవంతుడు తెలుస్తుంది ఏంటంటే, పూతన ముందు జన్మల్లో బలి మహారాజ్ బలి బలి మహారాజుని దండించడానికి భగవంతుడు వామనుడుల కింద వచ్చినప్పుడు, సో బలి మహారాజ్ యొక్క సిస్టర్ ఈ పూతన అప్పుడు బలి మహారాజ్ సిస్టర్ అనమాట. ఆవిడ ఫస్ట్ వామన్ దేవుని చూసినప్పుడు, వామనుని చూసినప్పుడు ఆ వామనుడు చాలా చిన్నగా ఉంటాడనమాట. ఉపేంద్ర ఎంతో చూడగానే ఒక తల్లి వాత్సల్య భావం వస్తుంది వామను చూడగానే. సో వామనుడికి నేను తల్లి అంటే ఎంత బాగుండేది, లేకపోతే వామనుడికి పాలు ఇవ్వాలని కోరుకుంటుంది అనమాట. ఎవరు? ఈ పూతన ముందు జన్మలో. సో ఆ ఒక్క కోరిక ఉండిపోతుంది. కానీ తర్వాత బలి బలి మహారాజు ఏం చేస్తారు, పెద్దగా ఇంత అయ్యి ముల్లోకాలను ఆక్రమిస్తారు, బలి మహారాజుని తొక్కేస్తారనమాట. అప్పుడు తన చెల్లి ఆవిడకి వామనుడి మీద ఎంతో కోపము, పగ, ప్రతీకారం ఉండిపోతుంది. ఆ భగవంతుని పట్ల ఆ పగ ప్రతీకారం వల్లనే ఈసారి రాక్షసి కింద తయారవుతుంది, మళ్ళీ కృష్ణుని చంపాలని ప్రయత్నిస్తుంది అనమాట. So there is a history behind that. So భగవంతుడు చూస్తారు, నన్ను చంపడానికి కారణం ఏంటి, ఎందుకు నా దగ్గరకు వచ్చింది, ముందు జన్మలో నన్ను చంపాలని ప్రయత్నించింది, కానీ ఆ జన్మలో కూడా ముందు నన్ను చంపాలని ప్రయత్నించక ముందు నాకు నా పట్ల ఒక రకమైన వాత్సల్య భావాన్ని పెంచుకుంది. So she had this much చిన్న ఒక ఇసుమంత కోరిక ఉంది, ఏమని, తల్లి అంటే ఒక నన్ను పుత్రుడి కింద చూసిందని చెప్పి. సో భగవంతుడు ఆ యొక్క చిన్న మంచి గుణాన్ని భగవంతుడు తీసుకుంటాడనమాట. తర్వాత పూతన పాలిస్తుంది, భగవంతుడు ఆ పా విషయాన్ని కూడా తీసుకుంటాడు, ఆ పాలను కూడా తీసుకుంటాడు. ఆ పాలతో పాటు పూతన యొక్క ప్రాణాన్ని కూడా, లైఫ్ ఎయిర్ని కూడా పీల్చేస్తాడనమాట. అండ్ పూతనకి ముందు సరదాగా ఉంటుంది, తర్వాత నొప్పి మొదలవుతుంది అనమాట. ఎందుకు? భగవంతుడు పాలతో పాటు తన ప్రాణాన్ని కూడా లాగేస్తున్నాడు కాబట్టి. బిగ్గరగా అరవడం మొదలు పెడుతుంది. జనాలకు అర్థం కాదు ఎందుకు అరుస్తుందా అని చెప్పి. అలా అరుస్తూ అరుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత తన రూపాన్ని దాచుకోలేకపోతుంది. రాక్షసులు ఎవరైనా సరే మనం కూడా నటిస్తాము కొన్ని కొన్నిసార్లు బయటన మామూలు సందర్భంలో, కానీ మనల్ని ఎవరైనా ఇరిటేట్ చేశారంటే మన నిజస్వరూపం బయటకు వచ్చేస్తుంది. సో ఇక్కడ పూతనని భగవంతుడు ఎంత నొప్పి కలిగించాడంటే ఆ నొప్పి భరించలేక పూతన తన నిజమైన రూపాన్ని ఇక ప్రదర్శిస్తుంది అనమాట.
రాక్షసులు తయారవుతుంది. వెంటనే గోకులంలో ప్రతి ఒక్కరు వాడికి ప్రాణం పోయినంత భా భయం వేస్తుంది. ఎందుకంటే వారికి తమ ప్రాణం తమ ప్రాణం తన హృదయంలో లేదు, తన ఎదురుగా ఉంది. ఎదురుగా అంటే ఎవరు? కృష్ణుడు. కృష్ణుడే వాళ్ళకి ప్రాణం అన్నమాట. అలాంటి తన ప్రాణమైన కృష్ణుడు రాక్షసి చేతిలో ఉంటే వాళ్ళు ఎంత భయపడతారను, అందరూ భయపడుతూ ఉంటారని పూతన గట్టిగా అరుస్తూ అరుస్తూ ఎగిరుతూ గెంతు గెంతు దడాలమని పడిపోతుంది అనమాట. అలాగే ఎంత సైజు అవుతుంది? పన్నెండు మైళ్ళు భాగవతంలో వస్తుంది. పన్నెండు మైళ్ళు అంటే అర్థం చేసుకుందాం మనం, సుమారు ఇరవై కిలోమీటర్లు అనమాట. అంత పెద్ద రాక్షసి కింద తయారై పడిపోతుంది అనమాట. అండ్ కృష్ణుడికి అక్కడ ఏమీ కాదు. కృష్ణుడు హ్యాపీగా పూతన శరీరం మీద ఆడుతూ ఉంటాడనమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా భగవంతుడు ఒక రకంగా చంపేశాడు పూతన్ని రాక్షసి. ఎందుకు వధించారంటే ఈ పూతని విడిచిపెడితే ఇంకా ఇంకా పిల్లల్ని చంపేస్తుంది. సో పూతని వధించారు కానీ కానీ భగవంతుడు శిక్షించలేదు ఒక రకంగా. ఎందుకంటే పూతనికి శరీరాన్నే వధించాడు, కానీ పూతనికి ఏ స్థానాన్ని ఇచ్చాడు? తన యొక్క తల్లి స్థానాన్ని ఇచ్చాడనమాట. ఎందుకంటే భగవంతుడు ఒక రకమైన కృతజ్ఞతా భావాన్ని ఫీల్ అవుతాడు. ఎందుకు? ఎంత కాదని ఆవిడ భావం ఏదైనా కానీ కానీ నాకు పాలు ఇచ్చింది కాబట్టి, పాలు ఇచ్చింది కాబట్టి తల్లితో సమానం చెప్పి తల్లి స్థానాన్ని ఇచ్చాడనమాట. నర్స్, దాత్రి అంటారనమాట. శాస్త్రం ప్రకారంగా ప్రతి వ్యక్తికి ఆరుగురు తల్లులు ఉంటారు. ఎవ్రీ హ్యూమన్, ప్రతి జీవికి, ప్రతి మనిషికి ఆరుగురు తల్లులు ఉంటారు. ఒకరు మనల్ని కన్న తల్లి, రెండవది నర్స్ మనల్ని పాలించిన తల్లి, మూడవది గురుపత్ని, నాలుగవది బ్రాహ్మణ పత్ని, ఐదవది రాజపత్ని, ఆరవది ఆవు గోమాత. ఈ ఆరుగురు కూడా తల్లితో సమానం అన్నమాట, రైట్. అండ్ కృష్ణుడు పూతనికి ఏ స్థానాన్ని ఇచ్చాడు? స్వయంగా భగవంతుని ధామం చూడండి, భక్తులకే పరంపదం, మోక్షం దొరకదు చాలాసార్లు, కొంచెం హృదయంలో కొంచెం అనర్థాలు ఉన్నా సరే. అలాంటిది ఇక్కడ ఒక రాక్షసికి భగవంతుడు కేవలం మోక్షాన్ని మాత్రమే కాదు, ఏ స్థానాన్ని ఇచ్చాడు? తన ఆధ్యాత్మిక ప్రపంచంలో తన తల్లి స్థానాన్ని ఇచ్చాడనమాట. ఎంత గొప్పది అంటే తనను చంపడానికి వచ్చిన స్త్రీ, తను చంపడానికి విషమిచ్చి చంపడానికి వచ్చిన స్త్రీకి తల్లి స్థానాన్ని ఇచ్చాడంటే నిజంగా ప్రేమతో భగవంతునికి సేవ చేయడానికి వచ్చిన వ్యక్తులకి భగవంతుడు ఏ స్థానాన్ని ఇస్తాడు? ఇప్పుడు పూతనకే తల్లి స్థానాన్ని ఇస్తే యశోదామాతకి ఏ స్థానాన్ని ఇస్తాడు? దేవకి ఏ స్థానాన్ని ఇస్తాడు? నందమహారాజ్కి ఏ స్థానాన్ని ఇస్తాడు? వసుదేవుడికి ఏ స్థానాన్ని ఇస్తాడు? గోపికా స్త్రీలకి ఏ స్థానం ఇస్తాడు భగవంతుడు? ఊహించుకోవచ్చు. కాబట్టి ఈ లీల the beginning, the first భగవంతుడు చేసిన లీలల్లో మొట్టమొదటి లీల పూతనని వధించడం అనమాట. ఈ లీల వైష్ణవులందరికీ అత్యంత ఇష్టమైన లీల. అండ్ శుకదేవ గోస్వామి, భాగవతాన్ని చెప్పిన శుకదేవ గోస్వామి కూడా ఈ యొక్క లీల విన్న తర్వాతనే భక్తుడి కింద మారుతాడు. అంతకుముందు అతను నిరాకారవాది అనమాట, బ్రహ్మవాదిను శూన్యవాది. ఈ లీల విన్నాకే కృష్ణుడి పట్ల శుద్ధ భక్తుడి కింద మారుతాడనమాట. కాబట్టే శుకదేవ గోస్వామి ఈ లీల చెప్తున్నప్పుడు భగవంతుని యొక్క మిగతా లీలల కన్నా కూడా అన్నిటికన్నా ఎక్కువ ఈ లీలనే ఎక్కువ వర్ణిస్తారనమాట.
మనం చూస్తాం చాలాసార్లు, మనం సినిమాల్లో చూస్తామన్నమాట, హీరో యొక్క ఇంట్రడక్షన్ ఫైట్ కానీ సాంగ్ కానీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది చాలా వాటిల్లో. ఇది ఇక్కడ భగవంతుని యొక్క ఇంట్రడక్షన్ సీన్. ఫస్ట్ భగవంతుని యొక్క ఈ ఈ యొక్క భూలోకంలో భగవంతుడు అవతరించిన తర్వాత తను చేసిన లీలల్లో మొట్టమొదటి లీల పూతని వధించడం. అండ్ అది ఎలా చేశారు చూడండి, భగవంతుడు తనను చంపడానికి వచ్చిన స్త్రీని ఆవిడలో ఉన్న ఇసుమంత మంచి గుణం ఏంటంటే నాకు పాలు ఇచ్చింది. యాక్చువల్గా ఆవిడ పాలు ఇవ్వలేదు, విషం ఇవ్వడానికి ప్రయత్నించింది, కానీ భగవంతుడు పాలు కూడా తాగాడు. కాబట్టి ఆ కృతజ్ఞతా భావంలో తనకి ఆధ్యాత్మిక ప్రపంచం తల్లి స్థానం ఎంత గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. ఇంతకన్నా దయామయుడు ఉంటారా? కాబట్టి దీన్ని బట్టి మనం ఏమని ఏమని అర్థం చేసుకోవాలి ఈ లీల బట్టి? ఏమని అంటే, నిజంగా మనం ఎవరికైనా సేవ చెయ్యాలి అనుకుంటే who is the most qualified person? భగవంతుడు. ఈ లోకంలో మనం ఎంతెంతో ఎవరెవరికో సేవ చేస్తూ ఉంటాం, కానీ ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు? కుటుంబ సభ్యులే గుర్తుపెట్టుకోరు. కానీ భగవంతుడు మనం ఎప్పుడో ఎక్కడో ఒక చిన్న కోరిక, ఎందుకు భగవంతుడు పూతన పాలు తాగాడు? పూతన విషం ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నించిందే. ఎందుకు తాగారంటే కొన్ని జన్మల కిందట బలి మహారాజ్ చెల్లి ఆవిడ, అదే పూతన బలి మహారాజ్ చెల్లి, అప్పుడు ఆవిడ కోరుకుంటుంది వామనదేవుడు నా పుత్రుడు అంటే బాగుండు అని చెప్పి. ఆ ఎప్పుడో కొన్ని జన్మల కిందట ఒక్క ఆలోచన, ఆవిడేం సేవ కూడా చేయలేదు, ఒక ఆలోచన మనసులో ఒక ఆలోచన వచ్చింది అంతే. కానీ ఆ ఆలోచనని కూడా భగవంతుని గుర్తుపెట్టుకున్నాడు. గుర్తుపెట్టుకుని సరే ఈవిడ నాకు తల్లి అవ్వాలని కోరుకుంది అని చెప్పి ఆవిడ పాలు తాగుతారు. అండ్ పాలు తాగిన కృతజ్ఞతతో ఆవిడకి తల్లి స్థానాన్ని ఇస్తారు. కంవా దయాళం శరణం వ్రజేమ అని చెప్పి, ఇంతకన్నా దయామయుడు ఎవరైనా ఉంటారా అని చెప్పి. కాబట్టి కాబట్టి ఈ లోకంలో అత్యంత గొప్ప పొజిషన్ ఏంటంటే భగవంతుని యొక్క సేవకుడు కావడమే. అంతకు మించిన పొజిషన్ ఈ లోకంలో లేదు. అందుకే మొన్న చెప్పినట్టుగా భక్తులు భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు భగవంతుని ఏమని కోరుకుంటారు? నిజమైన భక్తుడు అనేవాడు భగవంతుని ఒకటే కోరుకుంటాడు, స్వామి నీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కలిగించు అని చెప్పి. ఎందుకంటే భగవంతుడు నిజంగా మన మీద అనుగ్రహం చూపిస్తే, రియల్లీ if is merciful, మన అనుగ్రహం చూపిస్తే మనకేమిస్తాడు? సేవ చేసే అవకాశాన్ని ఇస్తాడు. అంతకు మించిన వరం ఇంకొకటి లేదు. ఓకే, మనం అడిగిన కోరికలు తీరుస్తాడు, అది వాస్తవం. మన దృష్టిలో అది భగవంతుని మనకు చేసే నిజమైన ఫేవర్. కానీ వాస్తవంగా భగవంతుని దృష్టిలో తను తన భక్తులకి ఇచ్చే నిజమైన ఫేవర్ ఏంటి? వారికి సేవ చేసుకొని తనకు సేవ చేసుకుని భాగ్యం కలిగించడం. అంతకు మించిన అదృష్టం ఇంకోటి ఉండదు. ఎక్కడ భగవంతుడు పూతనికి ఆ స్థానాన్ని ఇచ్చాడనమాట. తర్వాత నందబాబా చేరుకుంటారు. అప్పటికి నందబాబా చూస్తారు ఏ విధంగా పూతన పన్నెండు మైళ్ళు పడుంది, మొత్తం అక్కడున్న ఉద్యానవనాలు రోడ్లు అన్నీ ధ్వంసం అవుతాయి, కానీ ఎవ్వరికి హాని కలగదు. తర్వాత గోకులంలో వాసులందరూ ఆ పూతన యొక్క శరీరాన్ని చెప్పబడింది అనమాట భాగవతంలో, శరీరాన్ని కోస్తారనమాట, రంపాలతో కోచి వాటిని తగలబెడతారంట. అలా తగలబెట్టినప్పుడు ఏమవుతుంది, పూతన శరీరం గంధపు చెక్కలు కాలిస్తే ఎంత సువాసన వస్తుందో అంత సువాసన వస్తుంది. అక్కడ కూడా వర్ణన వస్తుందన్నమాట. యాక్చువల్గా పూతన రాక్షసి తన శరీరము అత్యంత దుర్గంధభరితం, అంత దుర్గంధభరితమైన శరీరము కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, ఒక గంధపు చెక్కల వలె ఎంతో సువాసన వస్తుంది. ఎలా వస్తుందంటే భగవంతుని యొక్క స్పర్శ. సో భగవంతుని యొక్క స్పర్శ వలన అంత దుర్గంధమైన శరీరం కూడా అంత సుగంధభరితం అవుతుందన్నమాట. That's the power of the Lord. So ఆ విధంగా పూతని వధిస్తారు. తర్వాత అని అంత అవుతుంది, కానీ ఒక్కరు కూడా ఎలాగా ఇంత చిన్ని కృష్ణుడు పూతనని ఎలా సంహరించగలిగాడు అనే ఆలోచన ఒక్కరి మనసులో కూడా రాదు. ఎందుకంటే మనం మనం చెప్పినట్టుగా వాత్సల్య భావం, ఆ వాత్సల్య భావం ఎంత గొప్పదంటే ఐశ్వర్య భావం దాని ముందు పనికిరాదనమాట. మనం చెప్పుకుంటాం కొన్నిసార్లు ప్రధానమంత్రి తల్లి అతను ఎంత గొప్ప ఘనకార్యం చేయని తల్లికి మాత్రం నా పిల్లవాడికి ఏం తెలియదు, నా పిల్లవాడికి అలాగనుకుంటుందన్నమాట. కాబట్టి వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఓకే భగవంతుడే కాపాడాడు, విష్ణువే కాపాడాడు నా పిల్లవాడిని అనుకుంటారు తప్ప ఇంకే రకంగా ఆలోచించరు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటి, ఆ విష్ణువుకి కూడా ఆ నారాయణుడు కూడా ఆధారము శ్రీకృష్ణ భగవానుడే అనే విషయం వాళ్ళకి అర్థం కాదనమాట. రైట్. సో యశోదామాయి కృష్ణుని ఎత్తుకొని వెంటనే దిష్టి తీస్తారు, గోమూత్రంతోనూ నెక్స్ట్ను అన్నిటితో దిష్టి తీస్తారనమాట. సో ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు తన మొట్టమొదటి లీల ద్వారానే ఈ లోకానికి ఏమని చాటి చెప్తున్నాడు, నాకు సేవ చేయడం కన్నా అత్యంత గొప్ప ఉన్నతమైన స్థానం మరొకటి లేదనే విషయాన్ని ఈ పూతన వధ ద్వారా చాటి చెప్తున్నాడు అనమాట. శ్రీకృష్ణ భగవానికి జై.